Hi, welcome to Vankas Journey. ఈ వీడియోలో మనం హిందీ సంయుక్తాక్షరాల గురించి తెలుసుకుందాం. తెలుగు మాదిరిగానే హిందీలో కూడా సంయుక్తాక్షరాలు, ద్విత్వాక్షరాలు కూడా ఉంటాయి. సంశ్లేషాక్షరాలు అదేవిధంగా ఉంటాయి. ఇప్పుడు ఈ సంయుక్తాక్షరాల్లో సంయుక్తాక్షరం అంటే ఒక హల్లుకు వేరొక హల్లు కలిస్తే మనం సంయుక్తాక్షరం అని చెప్పుకున్నాం. హిందీలో కూడా అదేవిధంగా ఉంటుంది. ఇప్పుడు రా అనే హల్లు వేరొక హల్లుతో కలిసినప్పుడు ముందుగా పలికితే ఒక రకంగాను, తరువాత పలికితే ఒక రకంగాను మార్పు చెందుద్ది. ఇప్పుడు రా అనే హల్లు ఏ విధంగా మార్పు చెందుద్దో ఈ వీడియోలో నేర్చుకుందాం. రా హిందీలో రా, తెలుగులో రా. మీకు ఈ అక్షరం ఏంటనేది ఇక్కడ రాసాను, రా. ఈ రా అనే హల్లు మరొక హల్లుతో కలిసినప్పుడు వచ్చే అక్షరాన్ని సంయుక్త అక్షరం అంటాం. రా అనే హల్లు మరొక హల్లుతో కలిసినప్పుడు ఈ రా ముందుగా పలికితే దాన్ని రేఫము అంటారు. ముందుగా పలకడం అంటే ఏంటి? ఎగ్జాంపుల్ చూడండి. ధర్మ, ధర్మ. ఈ ధర్మలో రా మా కలిసినాయి. ఈ రా మా అనేది సంయుక్తాక్షరం. ముందు ఏది పలుకుతుంది? ర్మ అంటే రా పలుకుతోంది. ఈ రెండు ఈ రెండు అక్ష ఈ రెండు హల్లులు కలిసినప్పుడు ఈ సంయుక్తాక్షరంలో రా అనే హల్లు ముందుగా పలుకుతుంది, ర్మ. అప్పుడు దీన్ని ఇది ఈ మాకి రా రేఫంగా మారుతుంది అనమాట. ధ హిందీలో ధ. అర్మ అనే విధ అనే అక్షరాన్ని ఏ విధంగా రాయాలంటే మా రాసి ఒత్తు రాసి మనం ఈ ర్ర అనేది ఇలా పైన ఇవ్వాలి. ధర్మ, ఈ రా పైన రేఫంగా మారిపోతుంది అనమాట. ధర్మ, ధర్మ అర్థమైంది కదా. నెక్స్ట్ కర్మ. కా అర్మ అన్నప్పుడు మాకి మా ఈ ఒత్తిని అక్షరంగా రాసి ఈ రా రేఫంగా మారుతుంది అనమాట. కర్మ, కర్మ. కర్ణ, కా అర్ణ. ఈ అణ ఒత్తుగా ఒత్తుగా ఉంది కదా, ఇది అక్షరంగా రాయాలి. అక్షరంగా రాసి రా రేఫంగా మారింది. కర్ణ, కర్ణ. నెక్స్ట్ పూర్వ. పాకి ఊకార్ పూ, ర్వ అంటే వాకి రా రేఫంగా వెళ్తుంది. పూర్వ, పూర్వ. వర్గ్, వా. ఇక్కడ ఏ విధంగా రాయాలి? గాని అక్షరంగా రాయాలి. ఈ రా రేఫంగా మారుతుంది. వర్గ్, వర్గ్. నెక్స్ట్ అర్జున్, అర్జున్. ఆ నెక్స్ట్ జా రాసి ఈ రా రేఫంగా వెళ్ళి, ఈ రాకి ఉకారం ఉంది కాబట్టి ఈ జాకి చేర్చాలి ఉకారం. అర్జున్ నా, అర్జున్ అర్జున్. ముందు పైది ఈ రా పలకాలన్నమాట. పైన రేఫంగా ఉన్న అక్షరాన్ని పలికి తర్వాత కింద అక్షరాన్ని పలుకుతాం. అర్జున్. నెక్స్ట్ సర్ప్, సా పా, పా వస్తుంది కాబట్టి పా రాసి ఈ రా రేఫంగా రాయాలి. సర్ప్. అర్ధ అర్ధ. థ ఒత్తు థ మహాప్రాణాక్షరం థ, తా థాలో థ సెకండ్ థ. ఈ రా ర రేఫంగా మారింది. అర్థ అర్థ. సువర్ణ్ సువర్ణ్ సు వా అర్ణ అర్ణ అన్నప్పుడు ఈ రా రా రేఫంగా మారింది. సువర్ణ. పార్వతి పా వాకి రా రేఫం పార్వతి. అర్థమైంది కదూ? ఇప్పుడు సంయుక్తాక్షరంలో రా అనే హల్లుతో వేరొక హల్లు కలిసినప్పుడు రా ముందుగా రా పలికితే ఈ రా పైన రేఫంగా మారుతుంది. ఆ అక్షరానికి ఆ రా రేఫంగా మారుతుంది. అర్థమైంది కదూ? రా రా వేరొక హల్లుతో కలిస్తే ముందుగా పలికినప్పుడు రా రేఫంగా మారి ఆ ఒత్తుగా ఉన్న అక్ష ఒత్తుకేమో అక్షరంగా రాస్తాం. ఈ రా అనేది రేఫంగా మారుతుంది. అర్థమైంది కదూ? ఇప్పుడు రా అనే హల్లుతో వేరొక హల్లు కలిసినప్పుడు ఈ రా తరువాత పలికితే ఏ విధంగా మార్పు చెందుద్దో ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, రా అనే హల్లు మరొక హల్లుతో కలిసినప్పుడు ఈ రా తరువాత పలికితే దానిని క్రావడి అంటారు. క్రావడి అంటే ఇలా గీతగా మారుతుంది అనమాట. ఈ రాతోటి రెండు ఇంకొక హల్లు ఈ రా ఇంకొక హల్లుతో కలిసినప్పుడు ఈ రా అనే అక్షరం ముందు తర్వాత పలికితే దాన్ని ఈ విధంగా రాయాలి. ఈ రా అనే అక్షరాన్ని చూద్దాం. క్రమ్ క్రమ్ అని చూడండి ఎగ్జాంపుల్స్. క్రమ్, ఈ క్ర క్రా అనే సంయుక్త అక్షరంలో రా ఎక్కడ పలికింది? ఈ అక్షరానికి తరువాత పలికింది. అర్థమైంది కదూ? క్రా ఫస్ట్ కా పలికింది, తరువాత రా పలికింది. ఈ తరువాత పలికిన రా ఏ విధంగా మారుతుందో ఇప్పుడు మనం రాద్దాం. క్రమ్ క్రమ్ అన్నప్పుడు కా రాసి ఈ రా ఒత్తు ఇలా గీతగా మారుతుంది. క్రావడి అంటారు దీన్ని, తెలుగులో క్రావడి అంటారు. ఈ విధంగా మారుతుంది. క్రా మ్ మ్ అంటే మా. చదవండి, క్రమ్ క్రమ్. అర్థమైంది కదూ? ఆమ్ర ఆమ్ర ఆ. నెక్స్ట్ మా రాసి ఈ రా రావత్తు ఇలా గీతగా మారుతుంది అనమాట.
ఆమ్ర, ఆమ్ర. నెక్స్ట్ భ్రమర్, భ్రమర్. ఈ సంయుక్త అక్షరంలో రా అనేది ఈ భా తర్వాత పలుకుతుంది. ఫస్ట్ భా పలుకుతుంది, తర్వాత రా పలుకుతుంది. అది మనం అర్థం చేసుకోవాలి. ఒక సంయుక్తాక్షరాన్ని పలికినప్పుడు, రాతో కూడిన సంయుక్తాక్షరాన్ని పలికినప్పుడు ఆ రా అనేది ముందు పలుకుతుందా తర్వాత పలుకుతుందో తెలుసుకుని అప్పుడు ఆ రా యొక్క క్రా క్రావడి రాయాలా రేఫం రాయాలా అనేది మనం తెలుసుకోవాలి. రేఫము అంటే పైకి వెళ్తుంది ఇదే ఈ విధంగా. ఇప్పుడు ఇది క్రావడి. క్రావడి అంటే ఏంటి? అక్షరానికి రెండు అక్షరాల కలయికలో తరువాత రా పలికినప్పుడు ఈ విధంగా రాయాలి. భ్రమర్, భ్రా అన్నప్పుడు మా మహాప్రాణాక్షరం భా రాసి ఈ రా ఈ విధంగా ఇవ్వాలి. భ్రమర్. గ్రామ్, చూడండి గా రాసి రావత్ ఇచ్చాం, గ్రా అయింది. దీనికి ఆకారం ఇవ్వాలంటే ఇదిగో ఆకారం గ్రా, మ్, మ్ అంటే మా, గ్రామ్. నెక్స్ట్ పాత్ర, పా, పాత్ర. త్రా అనేది ఈ విధంగాను రాయొచ్చు. నెక్స్ట్ ఇంకో విధంగా కూడా చెప్పే చెప్తాను. పాత్ర ఈ విధంగా కూడా రాయొచ్చు. ఈ త్రా అనేది ఇప్పుడు ఈ విధంగా వాడుకలో ఉంటుంది. పాత్ర, తాకి రా కలిస్తే త్రా అవుతుంది. పాత్ర, పాత్ర. అర్థమైంది కదూ? మిత్ర, మాకి ఈకార్, హిందీలో మారాసి ఈకార్ మీ అయింది. త్ర, త్ర అంటే తారాసి రావద్దు. మిత్ర, మిత్రని ఇంకో విధంగా రాయొచ్చు అని చెప్పాను కదా. మిత్ర ఇది మనం క్ష త్ర జ్ఞ అనే నాలుగు అక్షరాలు సంయుక్తాక్షరాలు నేర్చుకున్నాం కదా, వాటిల్లో త్రా అని ఈ విధంగా రాయొచ్చు. మిత్ర, మిత్ర. చక్ర, చా కాకి రావత్తు క్ర, చక్ర. నెక్స్ట్ అంగ్రేజీ. ఇందులో అన్నీ మీరు గమనిస్తున్నారు కదా, ఈ అక్షరానికి సంయుక్త అక్షరానికి తరువాత పలుకుతోంది రా అనేది, అందుకని మనం ఇలా ఈ క్రావడి గుర్తు ఇస్తున్నాం అక్షరానికి. అంగ్రేజీ, అంగ్ గ్రే గే రాసి అంగ్రే జీ, అంగ్రేజీ. నెక్స్ట్ ఉమ్ర్, ఉమ్ర్ ఊ మారాసి రావద్దు. ఉమ్ర్, ఉమ్ర్. ఇక్కడ రా అనేది ఏ విధంగా మారింది తెలుసుకుంటున్నారు కదా. ప్రార్థన, ప్రా అర్థ, మహాప్రాణాక్షరం సెకండ్ థ, ప్రార్థ నా, నాకాకార్, ప్రార్థన.
ప్రార్థన. అర్థమైంది కదూ? ఈ రే క్రావడి, క్రావడి అంటే ఏంటి? ఒక సంయుక్తాక్షరం, ఆ రా రా అనే హల్లుతో కూడిన సంయుక్తాక్షరంలో రా అనే హల్లు ముందు హల్లు తరువాత పలికితే దాన్ని క్రావడి అనే గుర్తుతోటి రాయాలి. క్రావడి అనే గుర్తేది? ఇది గీత. ఈ ఈ గీత ఇస్తే అది ఆ అక్షరానికి రావత్తుగా అని మనం చదువుకోవాలి. అర్థమైంది కదూ? రా అనే హల్లు రెండు విధాలుగా మారుతుంది వేరొక హల్లుతో కలిసినప్పుడు. ఒకటి రేఫము, రెండు క్రావడి. ఈ రెండు విధానాలు కూడా మీకు చెప్పాను. ఇక్కడ చూడండి, ప్రార్థన. ఈ ప్రార్థన అనే పదంలో ఈ రెండు రా రెండు విధాలుగాను మనకి ఇక్కడ ఉన్నది. ఇక్కడ మీరు బాగా గుర్తుంచుకోవచ్చు, మీరు అర్థం చేసుకోవడానికి ఈ పదం చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ ప్రా అనేది చూడండి, పా అనే అక్షరానికి రా అనే హల్లు కలిసింది. ఈ ప్రా అన్నప్పుడు పా ముందు పలికింది, రా తరువాత పలికింది. ఒక సంయుక్త అక్షరంలో రా అనేది చివర పలికితే ఈ విధంగా క్రావడి ఇవ్వాలని చెప్పుకున్నాం కదూ. అందుకని పాని పారాసి ఈ రా వత్తిని ఇలా క్రావడి కింద గీత కింద మనం రాయాలి. ప్రా ప్రా ఉంది కాబట్టి ఇది ప్రా. నెక్స్ట్ అర్ధ, అర్ధ అన్నప్పుడు ఈ రా ముందు పలికింది, ఈ తావత్తు తర్వాత పలికింది అనమాట. అంటే ఈ ఈ సంయుక్తాక్షరంలో రా ముందు పలికింది. ఈ ముందు పలికినప్పుడు ఏం చేయాలని చెప్పాము మనం? ఈ ఈ ఒత్తుని అక్షరంగా రాసి థ మహాప్రాణాక్షరం ఒత్తుగా వచ్చింది ఇక్కడ, దాన్ని మనం అక్షరంగా రాయాలి. అప్పుడు ఈ రా రేఫంగా మారిపోతుంది. అర్థమైంది కదూ? ఈ రెండు విధానాలు కూడా మనకి ఈ పదంలో మనం నేర్చుకోవచ్చు. ఈ ముందు ఒక సంయుక్తాక్షరంలో రా అనేది తరువాత పలికితే ఈ విధంగా రాయాలి, ఒక సంయుక్తాక్షరంలో రా అనే అక్షరం ముందు పలికితే ఈ విధంగా రాయాలి. మీకు బాగా అర్థమైందని భావిస్తున్నాను. హిందీ వత్తులతో పదాలు అంటే రెండు వేరువేరు హల్లులు కలిస్తే వచ్చే సంయుక్తాక్షరాలతో పదాలు ఈరోజు నేర్చుకుందాం. హల్లులతో పాటు మనం కొన్ని సంయుక్తాక్షరాలను కూడా నేర్చుకున్నాం. అవి ఏమేంటి చూడండి. కా ప్లస్ ష, కా ప్లస్ ష క్ష, క్ష అవుతుంది. ఇది సంయుక్తాక్షరం. కానీ మనం హల్లులతో పాటు ఈ అక్షరాలు మనకి నేర్చుకున్నాం. ఈ క్షాని ఏ విధంగా రాయాలి? కా ప్లస్ ష కలిస్తే క్ష, ఇది నేర్చుకున్నాం కదా. క్ష, క్షాని ఈ విధంగా రాయాలి. తా ప్లస్ రా త్రా, తా ప్లస్ రా త్రా, త్రాని ఈ విధంగా రాయాలి. ఇప్పుడు ఈ విధంగా రాయడం మనకి వాడుకలో ఉంది. త్రా, త్రా అనే అక్షరం వచ్చినప్పుడు ఈ విధంగా రాయాలి. నెక్స్ట్ సే ప్లస్ రా శ్రా. హిందీలో సే ప్లస్ రా శ్రా, శ్రా అనేది ఈ విధంగా రాయాలి. శ్రా. జా ప్లస్ ఇణి, జా ప్లస్ ఇణి, జా ప్లస్ ఇణి జ్ఞా అయ్యింది. జ్ఞా అనేది ఈ విధంగా రాయాలి. ఇంకో చూడండి, క్ష త్ర శ్రా జ్ఞ, ఈ నాలుగు అక్షరాలు కూడా మనం హల్లులతో పాటు నేర్చుకున్నాం కదూ, గుర్తుంది కదూ. ఇవి ఒకసారి గుర్తు చేసుకోండి. ఈ ఈ అక్షరం వచ్చినప్పుడు మనం ఈ అక్షరాల్ని ఉపయోగించాలి. చూడండి, ఎగ్జాంపుల్స్ చూద్దాం. పత్ర, పత్ర అన్నప్పుడు ప త్ర పత్ర, ఈ త్రాని ఉపయోగించాలి, పత్ర. నెక్స్ట్ సూత్ర, సూత్ర సూత్ర. పుత్ర, పాకి ఉకార్ పు త్ర పుత్ర. అర్థమైంది కదూ. ఈ త్ర అనేది ఎక్కడ వచ్చినా ఈ అక్షరాన్ని ఉపయోగించాలి. నెక్స్ట్ శ్రమ్, శ్రా అనే అక్షరానికి మనం ఏ అక్షరాన్ని రాసుకున్నాం ఇందాక నేర్చుకున్నాం కదూ, శ్రమ్. చూడండి శ్రా, శ్రా అనే దాన్ని మనం ఈ విధంగా అనుకున్నాం కదా, అసలు షే అంటే ఇది, దీనికి రావత్తు ఇవ్వాలి అనుకుంటారు. అలా కాదు, శ్రా అనే వచ్చినప్పుడు ఈ అక్షరాన్ని ఉపయోగించాలి మనం. శ్రా, శ్రాగా ఈ అక్షరాన్ని ఉపయోగించాలి. శ్రమ్, శ్రమ్. శ్రీరామ్, శ్రీరామ్. శ్రవణ్, శ్రవణ్, శ్రవణ్. అర్థమైంది కదూ. ఈ ష శ్రా అంటే ఈ ష రాసి రావత్ రా అనేది తర్వాత పలికిందని ఇలా క్రావడి ఇవ్వడం ఇలా చేయకూడదు. ఏ ఏ విధంగా చేయాలి? శ్రా అంటే ఈ విధంగా రాయాలి. శ్రాని ఈ అక్షరంతో మనం ఉపయోగించుకోవాలి. అర్థమైంది కదూ. పత్ర, సూత్ర, పుత్ర, శ్రమ్, శ్రీరామ్, శ్రవణ్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అక్షయ్. అక్షయ్ అనేదానికి ఆ రాసి, క్ష అంటే మనం ఏ ఏ అక్షరాన్ని రా చెప్పుకున్నాం? క్ష. ఇది క్ష, ఈ య, అక్షయ్. అక్షయ్. ఈ కా కాకి క్ష షా వత్తు కదా అనుకుని మనం ఈ కా రాసి నెక్స్ట్ షా షా రాసి ఇలా రాయకూడదు. క్ష ఈ విధంగా రాయకూడదు. షాకి కావత్తు ఇవ్వకూడదు. క్షాని ఈ విధంగా మనం రాయాలి. క్ష అనే అక్షరం ఎక్కడొచ్చినా ఈ అక్షరాన్ని ఉపయోగించాలి. క్ష. జ్ఞాన్, జ్ఞా, జ్ఞా అనే దానికి ఇదిగో ఈ అక్షరాన్ని నేర్చుకున్నాం కాబట్టి జ్ఞా ఎక్కడొచ్చినా ఈ అక్షరాన్ని ఉపయోగించాలి. జ్ఞాన్, ఈ ఆకారం ఉంది కాబట్టి దీనికి ఆకారం ఇచ్చాం, జ్ఞాన్. అర్థమైంది కదూ? క్ష త్ర జ్ఞ. చూడండి, క్ష త్ర జ్ఞ స్ర, ఈ నాలుగు అక్షరాలు కూడా మీరు ఇవే అక్షరాలని ఉపయోగించాలి. క్ష అంటే ఇది, త్ర అంటే ఇది, జ్ఞ అంటే ఈ అక్షరాన్ని, శ్ర అంటే ఈ అక్షరాన్ని ఉపయోగించాలి. ఇవి ఎక్కడొచ్చినా కూడా ఇవి సంయుక్తాక్షరాలే. వీటిని ఈ విధంగా ఉపయోగించుకోవాలి. అర్థమైంది కదా? ఇప్పుడు సంయుక్త అక్షరాలతో పదాలు నేర్చుకుందాం. చూడండి, కా ప్లస్ యా, కా ప్లస్ యా, క్యా, క్యా, క్యా ఏమిటి అంటే ఈ కా ముందు అక్షరం రెండవ అక్షరానికి ఒత్తుగా మారిపోయింది. రెండు హల్లులు కలిసినప్పుడు హిందీలో రెండవ హల్లు పూర్తిగా రాయబడుతుంది, మొదటి హల్లు ఒత్తుగా మారిపోతుంది. అదే తెలుగులో అయితే చూడండి, కా ప్లస్ యా క్యా అంటే మొదటి అక్షరం ఏమో అక్షరంగా రాయబడుతుంది, రెండవ అక్షరం ఒత్తుగా మారింది. మనకి హిందీలో డిఫరెంట్గా ఉంటుంది. మొదటిది ఒత్తుగా మారుతుంది, రెండవది అక్షరంగా ఉంటుంది అనమాట. క్యా ఫస్ట్ పలికింది ఒత్తుగా మారాయాలి. కా కా పలుకుతుంది కదా క్యాలో, ఫస్ట్ అది ఒత్తుగా రాసి యా అనేది ఫుల్గా రాస్తాం. క్యా, క్యా ఏమిటి. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. గా ప్లస్ యా, గా ప్లస్ యా. తెలుగులో ఏం చేసాం? గా రాసి ఈ యా ఒత్తుగా మారింది. అదే హిందీలో అయితే మొదటి అక్షరం ఒత్తుగా మారింది, రెండవ అక్షరం అక్షరంగా రాసాం. గియా గియా. అలాగా భాగ్య భాగ్య అంటే ఈ రెండు అక్షరాలు కలిసినప్పుడు మొదటి అక్షరాన్ని ఆఫ్ రాయాలి, రెండవ అక్షరాన్ని ఫుల్గా రాయాలి. భాగ్య భాగ్య అంటే అదృష్టము. జా ప్లస్ యా జియా, జా ప్లస్ యా జియా, జియాదా జియాదా. ఫస్ట్ పలికిన అక్షరాన్ని ఒత్తుగా రాయాలి. జియాదాలో జా అనేది ఒత్తుగా మారింది. జియాలో జియా, ఇదంతా అక్షరం కలిపితే జియా అయింది. మొదటిగా పలికేది ఒత్తుగా ఉందన్నమాట. జ్యాదా ఎక్కువ. తా ప్లస్ మా తమ, తా ప్లస్ మా తమ. ఈ తమాలో ఫస్ట్ ఏది ఒత్తుగా మారుతుంది చూడండి, తా అనేది ఒత్తుగా రాయాలి. ఈ మా అనేది ఫుల్గా అక్షరంగా ఉంటుంది అనమాట. త్మ తమ. ఆత్మజ్ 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 అంటే కుమారుడు. అర్థమైంది కదూ? హిందీలో రెండు హల్లులు కలిసినప్పుడు మొదటి హల్లు ఒత్తుగా మారుతుంది, రెండవ హల్లు అక్షరంగా ఉంటుంది. ఆ రెండవ హల్లుకి మొదటి అక్షరాన్ని ఒత్తుగా రాయాలి. ధ ప్లస్ యా ధ్యా. హిందీలో ధ ప్లస్ యా ధ్యా. ఇక్కడ ఈ ధాకి మొదటి అక్షరానికి యా ఒత్తుగా మారింది. ఇక్కడ మనకి హిందీలో ఈ మొదటి అక్షరం ఒత్తుగా మారింది, రెండవ అక్షరం అక్షరంగా ఉంది. ధ్యా, ధ ప్లస్ యా ధ్యా. అధ్యాపక్ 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 ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడు. నెక్స్ట్ మా ప్లస్ లా మ్ల, మా ప్లస్ లా మ్ల, మా ప్లస్ లా మ్ల. ఈ మ్లా చూడండి, హిందీలో మొదటి అక్షరం ఒత్తిగా మారింది. మొదటి అక్షరం ఒత్తిగా మారి రెండవ అక్షరం ఫుల్గా ఉంది. మ్ల. ఆమ్ల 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 అంటే పులుపు. నెక్స్ట్ సా ప్లస్ వ స్వ, సా ప్లస్ వ స్వ. ఈ స్వాని ఏ విధంగా రాయాలి మనం? సా ప్లస్ వ స్వ. ఈ సా అక్షరాన్ని ఏమో ఒత్తుగా రాస్తున్నాం, ఈ ఒత్తునేమో అక్షరంగా రాస్తున్నాం. అంటే ముందున్నది ఒత్తుగా మారుతుంది, రెండవ అక్షరం ఫుల్గా రాస్తాం. స్వ రెండవ అక్షరానికి మొదటి అక్షరం ఒత్తుగా మారుతుంది. హిందీలో ఒకటే గుర్తుంచుకోవాలి, రెండు అక్షరాలు కలిసినప్పుడు రెండవ అక్షరానికి మొదటి అక్షరం ఒత్తుగా మారా మారుతుంది అని. స్వదేశ్ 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 మాతృభూమి. స్వదేశ్ అంటే మాతృభూమి. హిందీలో సంయుక్తాక్షరం ఏ విధంగా రాయాలి? రెండు అక్షరాలు కలిసినప్పుడు మొదటి అక్షరం ఒత్తుగా రాయాలి, రెండవ అక్షరం అక్షరంగా ఉంటుంది. దానికి కలపాలి మొదటి అక్షరాన్ని.
మరికొన్ని ఎగ్జాంపుల్స్. నా ప్లస్ త ంత, నా ప్లస్ త ంత అంటే మొదటి అక్షరం ఒత్తుగా మారింది హిందీలో, రెండో అక్షరం అక్షరంగా ఉంది. శాంతి, శాంతి, శాంతి అంటే శాంతి. పా ప్లస్ ల ప్ల, ప్ల. బా ప్లస్ జ బ్జ, బ్జ. వా ప్లస్ యా వ్య, వ్య. షే ప్లస్ వ శ్వ, శ్వ. హ ప్లస్ వ హ్వ, హ్వ. అర్థమైంది కదూ? ఈ సంయుక్తాక్షరాల గురించి బాగా నేర్చుకున్నారు కదూ? అంటే మొదటి అక్షరం ఒత్తుగా మారుతుంది, రెండు అక్షరాల కలయికలో మొదటి అక్షరం ఒత్తుగా మారుతుంది, రెండవ అక్షరం అక్షరంగా ఉంటుంది. ఈ రెండవ అక్షరానికి మొదటి అక్షరం ఒత్తుగా మారుతుంది అని బాగా గుర్తుంచుకోవాలి. సంయుక్త అక్షరాలు మీరు నేర్చుకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ద్విత్వాక్షరాల గురించి చెప్పుకుందాం.